Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి కమ్మరైన సగ్గుబియ్యము అలాగే సేమియా పాయసం రెసిపీతో అండి. అయితే జనరల్గా అందరూ సగ్గుబియ్యం నానబెడతారు కదా, అలా నానబెట్టకుండా అప్పటికప్పుడు ఏ విధంగా కుక్ చేసుకోవాలో అలాగే ఎన్ని గంటలైనా గట్టి పడకుండా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చూపించేశాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని దానిలోకి ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని కొంచెం 1-2 సార్లు క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఏ కప్పుతో అయితే మీరు సగ్గుబియ్యం తీసుకుంటారో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ మెజర్మెంట్ కప్స్తో యూస్ చేస్తున్నాను. మీరు ఏ కప్స్తో అయితే యూస్ చేశారో అదే కప్పు అన్నిటికీ మెజర్మెంట్ పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 2 విజిల్స్ కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూసుకుంటే మన సగ్గుబియ్యం అనేది చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. నేను ఇక్కడ మీకు చూపిస్తా చూడండి, సగ్గుబియ్యం అనేది ఎంత బాగా కుక్ అయిందో, అస్సలు 5 నిమిషాలు కూడా నానపెట్టలేదు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అంతా పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఇప్పుడు ఒక పావు కప్పు వరకు జీడిపప్పు అలాగే ఒక 10 నుంచి 15 కిస్మిస్ వేసుకుని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం డ్రై ఫ్రూట్స్ అనేది. ఇవన్నీ కొంచెం చక్కగా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోసుకోండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ఒక ముప్పావు కప్పు వరకు సేమియాని తీసుకోవాలండి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియాని తీసుకుంటున్నాను. మీ దగ్గర కనుక రోస్టెడ్ సేమియా లేకపోతే నార్మల్ సేమియానే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలా అయితే మనకి సేమియా ముద్ద అవ్వకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఆల్రెడీ రోస్టెడ్ సేమియా తీసుకున్నాను కాబట్టి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకా ఎక్స్ట్రా గీ ఏం యాడ్ చేయలేదండి. ఇందాక ఆల్రెడీ మనం వేసిన నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై చేసేసుకున్నాక ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలండి. ఇలా 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక సేమియా అనేది మనకి చక్కగా ఉడికిపోతుంది. చూడండి, సేమియా ఎంత బాగా ఉడికిందో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇలా మనం వేళ్ళతో నొక్కితే అది చక్కగా బ్రేక్ అయిపోతుంది, మెత్తగా ఉంటుంది. అప్పటి వరకు ఈ సేమియాను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న సేమియాలో మనం ఆల్రెడీ ఇందాక ఉడికించుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఇలా చేసుకోవటం మూలంగా మీకు ఈ పాయసం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నారో అదే కప్పుతో ఒక 4 to 5 cups milk వేసుకోండి.
అలాగే ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోండి. ఈ పంచదార అనేది మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక 3/4 కప్పు వరకు వేసుకోండి, లేదంటే అరకప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకైతే. మీకు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు స్వీట్ యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ కొంచెం కలర్ కోసం, ఫ్లేవర్ కోసం కాస్త కుంకుమ పువ్వు కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఈ పాలు, పంచదార అలాగే మన కుంకుమ పువ్వు మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక పావు చెంచా యాలక్కాయ పొడి కూడా వేసుకోండి. ఇదంతా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వాలండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకోండి. చూసారా, మన కుంకుమ పువ్వు వేసేసరికి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇక్కడ కొంచెం నాకు కరెంట్ పోవటం మూలంగా లైట్ అయితే డిమ్ముగా ఉందండి, కాస్త అడ్జస్ట్ అవ్వండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో అండి. ఇట్లా బాగా కొంచెం ఉడికాక, కొంచెం దగ్గర పడ్డాక ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు చల్లారి పెట్టేసుకోండి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఈ పాయసం అనేది ఇంకొంచెం దగ్గరికి పడుతుందండి మనకి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో మీకు ఇప్పుడు నైట్ అయినా కానీ ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ కనుక ఫాలో అయ్యి చేస్తారంటే అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.